హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఆర్థికంగా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అప్పులు మాత్రం తీరటం లేదు. డబ్బులని ప్రతీ నెల చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నా అప్పులు తీరకపోగా పెరిగిపోతున్నాయి అని చెప్పేసి వరలక్ష్మి గారు అడిగారండి. వరలక్ష్మి గారితో పాటు ఇలాంటి కామెంట్స్ ఒక 4-5 అయితే వచ్చాయండి. కొన్ని సంవత్సరాల నుండి చాలా జాగ్రత్తగా డబ్బుల్ని ఖర్చు పెడుతూ ఉన్నాము, అయినా కూడా అప్పులైతే తీరడం లేదు అని చెప్పేసి, అలానే పరిహారాలు చేస్తున్నాము, ప్రతిదీ అవసరానికి మాత్రమే ఖర్చు పెడుతున్నాము, కానీ అప్పులు మాత్రం తీరడం లేదు అని చెప్పేసి ఇలాంటి కామెంట్స్ ఒక 4-5 వచ్చాయండి. ఈరోజు అసలు ఎందుకు అప్పులు తీరడం లేదు అనే దానిపై కొంచెం మాట్లాడుకుని వరలక్ష్మి గారు అడిగిన దాని గురించి కూడా కాస్త చర్చించుకుందాము. ఇవన్నీ ఐడియాస్ మాత్రమేనండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వచ్చేద్దామండి. వరలక్ష్మి గారు ప్రతి నెల కూడా ఒక 10,000 రూపాయలనైతే సేవ్ చేయగలను అని చెప్పేసి అన్నారండి. ఆ విధంగా కూడా ఒక చిన్న ఐడియా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనీ పరంగా, ఆర్థిక పరంగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక ఖర్చు అయితే వస్తూనే ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. నిజమేనండి, డబ్బుల పరంగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఖర్చు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందండి. దానిని మనం మార్చలేము. కానీ ఆ ఖర్చు అనేది మనకి అవసరమా, అత్యవసరమా, అనవసరమా అనేది మనకు మనమే నిర్ణయం తీసుకుని, అంటే మనకు ఒక అవగాహన ఉంటుంది కదండి. ఇప్పుడు ఏదో ఒక ఖర్చు వస్తుంది అనుకుందామండి. ఉదాహరణకి చెప్తున్నానండి, హెల్త్ ఏదైనా సరిగ్గా బాగాలేదు అనుకుంటే అది అవసరము, ఇంకా చెప్పాలంటే అత్యవసరమండి. లేదు మనకి ఏదైనా చిన్న అప్పు ఉండి వడ్డీ కట్టాలి అంటే అది అవసరము.
అంతేగాని మనకి ఆల్రెడీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండి ఒక కొత్త ఫ్రిడ్జు, పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోవాలనుకోవడం తప్పులేదు. కానీ మనకి మనీ పరంగా, ఆర్థిక పరంగా ఇబ్బంది ఉన్నప్పుడు అలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది కదా. మనకి జీరో కాస్ట్ ఈఎంఐ రూపంలో వాళ్ళు ఇచ్చినా సరే ప్రతి నెల ఎంతో కొంత కట్టాలి కదండి. ఆ డబ్బులేదో మనం వడ్డీ కిందో లేదంటే అప్పులో అసలు కిందో కొంచెం కొంచెం జమేసుకుని వస్తే అవి తీరుతాయి కదా. కాబట్టి అవసరం ఏదో, అత్యవసరం ఏదో, అనవసరం ఏదో తెలుసుకుని మనం ఖర్చు పెట్టాలండి. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలానే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అప్పులు మాత్రం తీరడం లేదు. ఇదొక కామెంట్ కూడా వచ్చిందండి. ఏమండి, అప్పులు తీరడానికి ఒక హౌస్ వైఫ్గా మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ మన ఇంట్లో అందరూ తీసుకుంటున్నారా లేదా అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది కదండి. మనం చాలా కష్టపడి రూపాయి రూపాయి వంటింట్లో దాచి చాలా జాగ్రత్తగా అప్పులు తీరుద్దాము అని చెప్పేసి కొంత అమౌంట్ అయితే తీస్తామండి, పక్కన పెడతాము. కానీ అది మన ఒక్కరి వల్లే కాదు కదా. ఒక హౌస్ వైఫ్గా మనకి మన వాళ్ళు ఇచ్చిన జీతంతోనే ఇంటి ఖర్చులన్నింటినీ కూడా భరించాలి. అలానే కాస్త అమౌంట్ని పొదుపు చేస్తూ వస్తాము. ఆ పొదుపు చేసిన అమౌంట్తోనే అప్పులు తీర్చాలి అంటే మన వల్ల కాదు. మన ఇంట్లో వాళ్ళు అందరూ కూడా జాగ్రత్త చేయాలండి. అంటే చాలామంది ఏంటంటే హౌస్ వైఫ్స్ జాగ్రత్త చేద్దాము అంటారండి. కానీ హస్బెండ్స్ ఏంటంటే ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము, ఇలా బయటికి వెళ్ళొద్దాము, లేదంటే ఇంట్లోకి ఆ వస్తువు కొందాము, ఈ వస్తువు కొందాము అని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు అప్పు ఎలా తీరుతుందండి? ఇది ఓన్లీ హస్బెండే కాదండి, కొన్ని కొన్ని ఇళ్లలో రివర్స్లో కూడా ఉంటుంది. హస్బెండ్ జాగ్రత్త చేసి అప్పు తీరుద్దాము అని చెప్పేసి అనుకుంటే హౌస్ వైఫ్ లేదు మనకి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, వయసులో ఉన్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలి ఇలాంటివైనా, లేదంటే పలానా చోటకు వెళ్దామనో, పలానా ఫర్నిచర్ పక్క వాళ్ళ ఇంట్లో ఉంది మన ఇంట్లో లేదనో, లేదంటే ఈ చీరలు ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు నేను కొనుక్కోవాలి అని, ఇలా ఒకళ్ళు అలా ఉంటే ఇంట్లో ఒకళ్ళు ఇలానే ఉంటారండి ఖచ్చితంగాను. అది ఎక్కడా ఉన్నదే. కాకపోతే అప్పులు ఉన్నప్పుడు ఇద్దరూ కూడా ఒక మంచి అండర్స్టాండింగ్తో ఉండి చక్కగా మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆదా అవుతుంది, ఎంత అప్పు తీర్చాలి అనేది ఇద్దరికీ అవగాహన ఉండాలండి. ఒకవేళ ఇంట్లో చిన్నపిల్లలైతే ప్రాబ్లం లేదండి, పెద్దవాళ్ళు అనుకోండి పిల్లలకు కూడా తెలియాలండి. మనల్ని అమ్మా నాన్న కష్టపడి చదివిస్తూ ఉన్నారు, మనకి ఇంత ఖర్చు అవుతుంది అనే విషయం పెద్ద పిల్లలైతే వాళ్ళకి తెలుసుకునే హక్కు ఉందండి. సరే, ఇక వరలక్ష్మి గారు అడిగిన కామెంట్కి అయితే వచ్చేద్దామండి. చాలా పరిహారాలు చేస్తూ ఉన్నాము, ప్రతిదీ కూడా అవసరానికి మాత్రమే వాడుతూ ఉన్నాము, అవసరానికి మాత్రమే ఖర్చు పెడుతున్నాము, అయినా సరే అప్పులు తీరట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు కదండి. మీరు ప్రతి నెల 10,000 సేవ్ చేస్తాను అని చెప్పేసి అన్నారండి. కానీ మీకు అప్పు ఎంత ఉంది అనేది నాకు తెలియజేయలేదు. నేను ఉదాహరణకి 5 లక్షలు అని చెప్పేసి ఇక్కడ రాస్తున్నానండి. మీకు ఎంత అప్పు ఉన్నది అనేది ఒక పక్కన ఒక పేపర్ మీద ఒక పక్కన రాసుకోండి. అది హోమ్ లోనా, పర్సనల్ లోనా, లేదంటే బయట ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకొచ్చారా, అప్పు ఎలాంటిదైనా సరే మీరు ఇక్కడ రాసుకోండి. క్రెడిట్ కార్డ్సా లేదంటే కారు ఈఎంఐసా, ఇలా ఏదైనా సరే ఒక పేపర్ తీసుకుని ఒక పక్కనైతే రాసుకోండి. మీరు దాని వడ్డీ కూడా రాయండి. అంటే నేను ఇక్కడ ఉదాహరణకి రూపాయిన్నర ఒకటి, 2 రూపాయలు ఒకటి, 2.5 ఒకటి రాశానండి. మీకు ఎంతెంత వడ్డీనో అంతంత అయితే రాయండి. మీరు సేవింగ్స్ 10,000 చేస్తున్నారు కదండి, అందులో నుండే ఒక హౌస్ వైఫ్గా మీరు అప్పు తీర్చాలి అనుకుంటున్నారు కాబట్టి ఎంత తీరిస్తే బాగుంటుందో చూద్దాము. అలానే ఎప్పుడైనా సరే అప్పు ఈ మూడింట్లో ఎక్కువ వడ్డీ ఉన్నదైతే తీర్చడానికి ట్రై చేయండి. అంటే మీకు 2.5 వడ్డీ ఉంది చూడండి, అది తీర్చడానికి ట్రై చేయండి ఫస్ట్. ఎప్పుడైనా సరే వడ్డీ ఎక్కువ ఉన్నదే తీర్చాలండి. లేదు అనుకుంటారా, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, అప్పు తీర్చేంత వరకు తల తినేసే వాళ్ళు ఉంటారు. ఇంకా చెప్పాలంటే బంధువులైతే రాబందులా పీక్కు తినే వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళకి ముందు అప్పు క్లియర్ చేసేయడం బెస్ట్ అనేది నా అభిప్రాయము. అంటే అందరూ అలా ఉంటారని చెప్పను, కానీ ఉంటారండి, చాలామంది ఉంటారు. ఇక మీ హస్బెండ్ శాలరీ డీటెయిల్స్ కానీ ఇవేమీ నాకు తెలియదు కాబట్టి కేవలం నేను మీరు చెప్పినటువంటి కిచెన్ సేవింగ్స్ 10,000 గురించి మాత్రమే నేను ఇక్కడ మీకు ఐడియా రూపంలో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. మీరు ఇట్లా అప్పు కానీ ఖర్చు కానీ 2 డబ్బాల్లో మనీని అయితే వేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ నెల 10,000 మీరు సేవ్ చేస్తారు కదా, అవి అప్పుకే కట్టేసేటట్టు అప్పు డబ్బాలోనే వేసేయండి. రెండవ నెలలో 8,000 వేయండి, 2,000 ఖర్చులకు తీయండి. మూడవ నెలలో 6,000 వేయండి, 4,000 ఖర్చులకు తీయండి. అలానే నాలుగవ నెలలో 4,000 వేయండి, 6,000 ఖర్చులకు తీయండి. ఇట్లా తగ్గించుకుంటూ 5 రోజులు అయిన తర్వాత మళ్ళీ 10,000 వేస్తారు, మళ్ళీ ఖర్చుల్లో ఏమేయరు. ఇంకా మళ్ళీ అప్పులో 8,000 వేస్తారు, మళ్ళీ ఖర్చుల్లో 2,000 వేస్తారు. ఇట్లాగా తగ్గించుకుంటూ పెంచుకుంటూ కనుక వచ్చారనుకోండి, మీకు ఇక్కడ అప్పు ఎక్కువగా క్లియర్ అయినట్టు ఉంటుంది, ఖర్చుకు కూడా మీకు మనీ యూజ్ అవుతుందండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. మీరు ఇలా ప్రతి నెల సేవ్ చేసింది డైరెక్ట్గా పట్టుకెళ్ళి చక్కగా వాళ్ళకి ఇచ్చేసేయచ్చండి. కొంచెం కొంచెం ఇలా తీర్చేస్తాము అని చెప్పి వాళ్ళకి కట్టేయచ్చు. వాళ్ళు కొంతమంది ఒప్పుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒప్పుకోలేని వాళ్ళు ఉంటారండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు చక్కగా ఆర్డీ కట్టుకోండి ప్రతి నెల ఇంత అని చెప్పేసి. లేదంటారా మీరు బ్యాంక్లో మామూలు మన ఖాతాలు ఉంటాయి కదా, అలా జమ చేస్తూ రండి. ఒక పెద్ద అమౌంట్ అయ్యాకంటే ఒక 50,000 అమౌంట్ అయిన తర్వాత మీరు ఆ 50,000 అసలు తీర్చేసి ప్లస్ వడ్డీ కూడా పే చేసేయండి. అంటే ఖర్చులు ఉన్నాయి చూడండి, ఒక్కొక్కసారి ఖర్చులు మీకు అవ్వలేదే చూడండి, దానినే వడ్డీ రూపంలో తీసుకెళ్ళి పే చేసేసేయండి. అప్పుడు మీకు అప్పు కొంచెం కొంచెం తీరుతున్నట్టు ఉంటుందన్నమాట. లేదు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఇది రెండవ పద్ధతి అండి. ఇది కూడా 2 డబ్బాలే. ఒక దాంట్లో ఖర్చుకి 5,000 వేస్తున్నారండి, ఒక డబ్బాలో అప్పుకి 5,000 వేస్తున్నారు, సమానంగా వేస్తున్నారు ప్రతి నెల కూడాను. ఇక ఇలా సమానంగా వేసేటప్పుడు ఏంటంటే మీరు అప్పుకి 5,000 ఉంటుంది కదా, దానిని చీటీ వేసుకోండి. మీరు డైరెక్ట్ 5,000 పట్టుకెళ్ళి కట్టేయచ్చు ప్రతి నెలను. ఒక్కొక్కరు తీసుకోరండి, మాకు మేము ఎలా అయితే ఇచ్చామో 1,00,000 రూపాయలు అలానే మాకు 1,00,000 రూపాయలు తిరిగి ఇవ్వండి అనేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఒకవేళ తీసుకుంటే కనుక మీరు అలా 5,000 కూడా జమ చేసేయచ్చండి. లేదు అనుకుంటే చక్కగా 10 నెలల చీటీ వేసుకున్నారనుకోండి, మీకు 10 నెలలకి 50,000 రూపాయలు అయితే వస్తుంది. అసలు అప్పుడు 50,000 పే చేసేస్తారు. అలానే ఖర్చులో ప్రతి నెల ఖర్చు ఉండదు కదా, ఒక్కొక్క నెల సేవింగ్స్ చేయండి ఆ ఖర్చుని, అది వడ్డీ రూపంలో పే చేసేయండి. లేదు అంటే 20 నెలల చీటీ వేసుకోండి, మీకు 20 నెలలకి 1,00,000 రూపాయలు వస్తుంది. అలానే ఈ ఖర్చుని ఏం చేస్తారంటే వడ్డీ కింద 20 నెలల్లో జమ వేసేయండి. అప్పుడు మీకు అధిక వడ్డీ ఉన్నటువంటి భారం కొంచెం తగ్గుతుంది. ఆ తర్వాత 2 రూపాయల వడ్డీ ఉన్నటువంటిది తీర్చేసేయచ్చు. తర్వాత 3 లక్షల రూపాయలు కూడా ఇదే పద్ధతిలో తీర్చచ్చు. మీకు ఆల్రెడీ 2 లక్షల రూపాయలు భారం దిగినట్టు ఉంటుంది కాబట్టి మిగిలింది కూడా చాలా ఈజీగానే మీరైతే తీర్చేయచ్చండి. అలానే మీ వారు కూడా సేవింగ్స్ చేస్తారు అని చెప్పారు కదండి. పోస్ట్ ఆఫీస్లోనేమో బాబుకి సేవింగ్స్ కడుతున్నారు అన్నారు, ఆర్డీ కడుతున్నారు అన్నారు, పీపీఎఫ్ కడుతున్నారు అన్నారు. అవన్నీ కూడా మంచి సేవింగ్సేనండి. ఇక పోస్ట్ ఆఫీస్లో అది మీ బాబుకి కాబట్టి అవైతే తీయొద్దండి. అలానే పీపీఎఫ్ అనేది మరి మీ ఫ్యూచర్కి అని చెప్పి మనీని పే చేసుకుంటున్నారు, లేదంటే అది కూడా మీ బాబు స్టడీస్కి అని చెప్పి పే చేస్తున్నారో, అవి రెండు కూడా తీయకండి. ఆర్డీ మాత్రం మీరు ఒకసారి మీ వారిని కనుక్కొని అప్పులుకా లేదంటే సేవింగ్సా అని చెప్పేసి అడిగి, ఒకవేళ అప్పులకే అన్నారనుకోండి, చక్కగా ఆర్డీ ఎలాగా కడుతున్నారు కాబట్టి మీకు 3 సంవత్సరాలలో ఆర్డీ అమౌంట్ అనేది వస్తుంది. లేదంటే 5 సంవత్సరాలలో మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టుకుంటే ఆ అమౌంట్ ఆ టైంకి వస్తుంది కాబట్టి ఆ రోజు మీరు చక్కగా అప్పు అనేది తీర్చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ పర్సనల్ లోన్ అవైలబిలిటీ ఉంది అనుకుంటే చక్కగా పర్సనల్ లోన్ కూడా తీసుకుని అప్పు అయితే క్లియర్ చేయొచ్చండి. గోల్డ్ ఉంటే గోల్డ్ కూడా తాకట్టు పెట్టి అప్పు అయితే క్లియర్ చేయొచ్చు. అలానే ఆస్తులు ఏమైనా ఉన్నా సరే అమ్ముకుని కూడా అప్పు క్లియర్ చేయొచ్చండి. కాకపోతే గోల్డ్ అమ్మాలన్నా ఆస్తి అమ్మాలన్నా చాలా ఇబ్బంది అండి. చాలా కష్టపడి మనమైతే కొనుక్కుంటాము, మళ్ళీ కొనాలన్నా కొనలేమేమో అన్న పరిస్థితి కూడా రావచ్చండి. లేదా అప్పులు తీరిపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు అన్న ధీమా కూడా రావచ్చండి. ఏది చెప్పలేం మనం. కాబట్టి మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే దానిని అనుసరించి మీ అప్పుల్ని క్లియర్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.